హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ర్యాలి హేమంత్ కుమార్ విరచిత అంశంగా చిన్నారులు సెల్ ఫోన్కు బందీలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చిన్నారులు సెల్ ఫోన్కు బందీలు అంటూ ర్యాలి హేమంత్ కుమార్ విరచిత అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సామాజిక మాధ్యమాలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ప్రభావితం చేస్తున్నాయి. ప్రమాదకర వీడియో గేమ్స్, రీల్స్, చాటింగులతో చాలామంది విలువైన సమయాన్ని, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. బెట్టింగ్, లోన్ యాపులు ఉరితాళ్ళవుతున్నాయి. ఇలాంటి ధోరణికి అడ్డుకట్ట వేసేందుకు ఆస్ట్రేలియా ప్రభుత్వం 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వినియోగించకుండా నిషేధం విధిస్తూ ఇటీవల చట్టం చేసింది. అది ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఆ క్రమంలోనే సెల్ ఫోన్ చెరలో చిన్నారులుగా మనం, చిన్నారులు సెల్ ఫోన్కు బందీలు. మన దేశంలో చాలామంది పిల్లలు గంటల తరబడి ఫోన్ చూస్తూ సామాజిక మాధ్యమాలకు బానిసలుగా మారుతున్నారు. అంతర్జాల దుర్వినియోగాన్ని కట్టడి చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నా పెద్దగా ప్రయోజనం ఉండటం లేదు. కేంద్రం 2020 జూన్లో టిక్ టాక్ దాంతో సహా 58 అప్లికేషన్లు, ఆ తర్వాత సెప్టెంబర్లో మరో 118 చైనా యాప్లపై నిషేధం విధించింది. అనంతరం వాటికి ప్రత్యామ్నాయంగా కొన్ని యాప్లు, డిజిటల్ వేదికలు రావడంతో అందరూ వాటికి అలవాటు పడిపోయారు. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ ఇటువంటి డిజిటల్ ప్లాట్ఫాములు కూడా భవిష్యత్తు తరాలను ఆకట్టుకోవాలనే లక్ష్యంతో నడుస్తున్నాయి. లాన్సెట్ జర్నల్ ఇటీవల ప్రచురించిన కథనం ఇండియాలో ప్రతి ముగ్గురు చిన్నారుల్లో ఒకరు సామాజిక మాధ్యమాలను వినియోగిస్తున్నట్లు వెల్లడైంది.
అలాంటి వారిలో 11% వాటికి బానిసలుగా మారినట్లు స్పష్టం చేసింది. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ NCPCR అది కూడా 2021లో ఓ నివేదిక విడుదల చేసింది. దాని ప్రకారం భారతీయ చిన్నారుల్లో 42.9% మందికి సామాజిక మాధ్యమాల్లో ఖాతాలున్నాయి. 8 నుంచి 18 సంవత్సరాల ఆ వయోవర్గంలో 30.2% మందికి సొంత స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. 78.9% మంది పిల్లలు రోజులో కనీసం 2 గంటల సమయాన్ని సోషల్ మీడియాలో వెచ్చిస్తున్నారు. ఇది పోను పోను ఈ జాడ్యం మరింతగా పెరుగుతుందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సామాజిక మాధ్యమాలు రెండు వైపులా పదునున్న కత్తి వంటివి. ఓవైపు అవి చిన్నారుల్లో విజ్ఞానాన్ని, సృజనాత్మకతను పెంపొందించడానికి దోహదపడతాయి. సవ్యంగా వినియోగించుకోకపోతే మానసిక, శారీరక సమస్యలు తలెత్తుతాయి. సైబర్, డిజిటల్ మోసాలకు గురి కావలసి వస్తుంది. మొత్తంగా చూసినప్పుడు సోషల్ మీడియా అధిక శాతం దుర్వినియోగమే అవుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. వాటిని నియంత్రించేందుకు చాలా దేశాలు గతంలో అనేక ప్రయత్నాలు చేసినా పెద్దగా లాభం లేకపోయింది. 2022లో ఫ్రాన్స్ ప్రభుత్వం 15 ఏళ్లలోపు పిల్లలు తమ తల్లిదండ్రుల అనుమతి లేకుండా సామాజిక మాధ్యమాలను వాడడాన్ని నిషేధించింది. కానీ అది పూర్తి స్థాయిలో అమలు కాలేదు. అమలు చేసిన కొద్దీ ఆ కొద్ది రోజుల్లోనే జనం సాంకేతిక అడ్డదారులను ఉపయోగించడంతో అది నీరుగారిపోయింది. సోషల్ మీడియాను వినియోగించడానికి కనీసం 13 ఏళ్ల వయసు ఉండాలి అంటూ నార్వే ప్రభుత్వం నిబంధన విధించింది. ఆ తరువాత అక్కడ జరిగిన సర్వేల్లో దాన్ని ఎవరూ పాటించడం లేదని తేలిపోయింది. పైగా అక్కడ ఇంటర్నెట్ వినియోగిస్తున్న వారిలో 70% 11 ఏళ్లలోపు వయసు వారే ఉన్నట్లు తేలింది. 2011లో దక్షిణ కొరియాలో షట్డౌన్ ప్రకటించారు. 16 ఏళ్లలోపు పిల్లలు రాత్రి 10:30 నుంచి ఉదయం 6 గంటల వరకు ఇంటర్నెట్ వినియోగించకూడదని ఆంక్షలు విధించారు. అవి కూడా బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగానే మిగిలిపోయాయి. ఈ ఏడాదిలో జూన్లో స్పెయిన్, ఇటీవల ఫ్లోరిడాలో ఇలాంటి నిర్ణయాలే తీసుకున్నప్పటికీ ఇంకా అవి ప్రాథమిక దశలోనే ఉన్నాయి. చిన్నారులు సామాజిక మాధ్యమాలను వినియోగించకుండా నిషేధించటం అంత తేలికైన పని కాదు. దాన్ని అమలు చేయాలంటే సాంకేతికపరమైన మౌలిక సౌకర్యాలు అవసరమవుతాయి. ఇంటర్నెట్ వినియోగంలో వయస్సు ధృవీకరణ పక్కాగా అమలు చేసేలా ఉండాలి. అలా చూడాలి. అభివృద్ధి చెందిన చాలా దేశాల్లో అందుకోసం తీవ్ర ప్రయత్నాలే జరుగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా ఉన్న భారత్ వంటి దేశాల్లో అటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, అమలు చేయటానికి చాలా సమయం పడుతుంది. అంతవరకు ఈ సమస్య మరింత పెద్దది కాకుండా ఉండాలంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులే కీలక పాత్ర పోషించాలి. పిల్లలు సామాజిక మాధ్యమాల్లో ఏం చేస్తున్నారనే దానిపై వారు ఓ కన్ను వేసి ఉంచాలి. ప్రభుత్వం పాఠ్య ప్రణాళికలో డిజిటల్ అక్షరాస్యతకు చోటివ్వాలి. సోషల్ మీడియా వల్ల కలిగే లాభ నష్టాలు, మంచి చెడులు గురించి పాఠ్యాంశాల ద్వారా పిల్లలకు వివరించాలి. సామాజిక మాధ్యమాలు కూడా బాలబాలికల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని బాధ్యతగా వ్యవహరించాలి అంటూ ర్యాలి హేమంత్ కుమార్ గారు అందజేసినటువంటి చిన్నారులు సెల్ ఫోన్కు బందీలు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.